Welcome to hit T V. ఈ రోజు మనతో Bonigala Solomon గారు ఉన్నారు, మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్. నమస్కారం సార్.
నమస్తే అండి ఆయుష్మాన్ గారు.
సార్, మన ఇండియాలో ఇన్వెస్ట్మెంట్స్ చేయాలి అంటే ఫస్ట్ మనం చేసేది డబ్బులు ఉంటే రియల్ ఎస్టేట్, తర్వాత గోల్డ్, దాని తర్వాత ఏదైనా ఉంది అంటే ఫిక్స్డ్ డిపాజిట్. లాస్ట్కి ఇవన్నీ అయిపోయిన తర్వాత కొన్ని డబ్బులు చిట్టీలు కూడా కట్టుకుంటూ ఉంటారు. జనరల్గా ఎక్కువ మటుకు మన ఇండియాలో చిట్టీలు చేసేది ఇన్వెస్ట్మెంట్ కాకుండా లోన్ పర్పస్కి అనమాట. సో ఇప్పుడు చిట్టీలు ఎవరైతే కట్టుకుంటారో monthly monthly two thousand three thousand అలాంటి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ పర్పస్గా చేసేవాళ్ళు ఒకవేళ చేయాలి అనుకుంటే చిట్టీలు మీరు సజెస్ట్ చేస్తారా, బాగుంటుంది అంటారా, లేదంటే మ్యూచువల్ ఫండ్ సజెస్ట్ చేస్తారా?
చూడండి ఆయుష్మాన్ గారు, మంచి క్వశ్చన్ అడిగారు మీరు. ఇప్పుడు చూడండి, chit fund versus mutual fund.
Hmm. Mutual fund.
Chit fund తప్పని మనం చెప్పం, మ్యూచువల్ ఫండ్ మాత్రమే కరెక్ట్ అని మనం చెప్పం.
Hmm.
చిట్ ఫండ్ షార్ట్ పీరియడ్ లక్ష్యాల కోసం చిట్ ఫండ్, మ్యూచువల్ ఫండ్ దీర్ఘకాల లక్ష్యాల కోసం, Long term.
Long term.
Chit ఫండ్లో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అవ్వదు.
అవును.
ఎందుకని అవ్వదు? అయితే రెండేళ్ళు ఉంటుంది, మూడేళ్ళు ఉంటుంది, మ్యాక్సిమం అంటే నాలుగేళ్ళు ఉంటుంది చిట్ ఫండ్.
అవును.
ఇక్కడ దీర్ఘకాలం పెట్టుకోవాలి, ఇరవై ఏళ్ళు, ఇరవై ఐదు ఏళ్ళు, ముప్పై ఏళ్ళు. ఇరవై, ఇరవై ఐదు, ముప్పై ఏళ్ళు పెట్టుకుంటే మీకు ఇప్పుడున్న లివింగ్ స్టేటస్ మారిపోయేంత డబ్బు ఇక్కడ వస్తుంది. మీ యొక్క ఇప్పుడు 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 మీరు ఎలా అయితే ఖర్చు పెడుతున్నారో, ఏ ఫెసిలిటీస్ మీరు అనుభవిస్తున్నారో, ఇంకా అంతకంటే గొప్పగా జీవించడానికి మ్యూచువల్ ఫండ్స్ మీకు మేలు చేస్తాయి.
అవకాశం ఇస్తుంది.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో మేలు చేస్తాయి, దీర్ఘకాలంలో మేలు చేస్తాయి. అయితే చిట్ ఫండ్స్లో ఇప్పుడు చిట్ ఫండ్స్ ఎలా ఉంటాయి అందరికీ తెలిసిందే. ఒక నలభై మంది గ్యాదర్ అయ్యి నలభై నెలలు, నెలకి రెండున్నర వెయ్యి పెట్టుకున్నారనుకుంటే లక్ష రూపాయలు. నలభై ఇంటూ రెండున్నర వేస్తే లక్ష. ఈ లక్ష రూపాయలు మొదటి నెల నలభై మంది గ్యాదర్ అయితే లక్ష జమ అవుతుంది.
అవును.
ఈ లక్షని ఏం చేస్తారంటే ఎవరన్నా ఒకరికి ఇస్తారు. ఎవరికి అవసరమో వాళ్ళు ఆక్షన్లో నాకు కావాలని చెప్తారు. అయితే జనరల్గా ఆక్షన్లో ఎలా ఉంటుంది, ఎవరైతే ఎక్కువ డిస్కౌంట్ అంటే లక్ష రూపాయల చీటీకి తక్కువకి, అంటే నేను డెబ్బై వేలు ఇచ్చినా చాలు నాకు, నేను తీసుకుంటాను అన్న వాళ్ళు తక్కువ ఎవరో పాడతారో వాళ్ళకి ఇస్తారు.
నైంటీ ఫైవ్ వాళ్ళకి ఇస్తారు.
అంటే డెబ్బై జనరల్గా ఏంటి, first six months thirty percent loss అవ్వాల్సి వస్తుంది. మరి వాళ్ళకి డెబ్బై వేలే వస్తుంది బిగినింగ్ బాడు. అయితే వాళ్ళకి మరి ముప్పై వేలు లాస్ కదా.
అవును.
కానీ డెబ్బై వేలు ఇప్పుడు వాళ్ళు కట్టింది రెండున్నర వెయ్యి, కానీ డెబ్బై వేలు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కదా, వాళ్ళ అవసరం తీరింది కదా.
అవును.
సో వాళ్ళు ఆ విధంగా లెక్కేసుకుంటారు. డెబ్బై వేలు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది, నెక్స్ట్ మూడు మూడు సంవత్సరాల పాటు నలభై నెలల పాటు దీనికి వడ్డీ లెక్కేసుకుంటే నాకు ఆ ముప్పై వేలు కూడా
అక్కడ హ్మ్.
లాభమే కదా, డెబ్బై వేలు వస్తే కానీ పాడిన వాడు హ్యాపీ.
హ్మ్.
మరి ఫస్ట్ అతనికి ఇస్తే మిగతా వాళ్ళకి ఏంటి?
హ్మ్.
మిగతా వాళ్ళకి అసంతృప్తి కదా.
అవును.
వాళ్ళకేమిటి, ఆ ముప్పై వేలని చిట్టు నడిపిన వ్యక్తి ఒక ఐదు పర్సెంట్ కమిషన్ తీసుకుంటారు.
హ్మ్.
మిగతా ఆ ఐదు పర్సెంట్ పోగా మిగతా డబ్బుల్ని డివిడెండ్ కింద మిగతా వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
ముప్పై వేలు డివైడెడ్ బై నలభై మందికి వేసి నెక్స్ట్ మంత్ అది కన్సెషన్లోకి వస్తుంది. రెండు వేల ఐదు వందల నుంచి అది తగ్గిస్తారు.
హ్మ్.
అంటే ప్రతి నెల రెండు వేల ఐదు వందలు కట్టాలి కదా, మొదటి నెల ఆరో నెల మాత్రమే ఫుల్ కట్టాలి.
అవును.
మిగతా డబ్బులు ఆ డివిడెండ్ అమౌంట్ ఉంది కదా, తక్కువకు వాడుకుంటున్నారు కదా ప్రతి నెల, ఆ మిగతా డబ్బుల్ని అందరికీ పంచుతారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఎవరైతే డబ్బు తీసుకోవట్లేదో వాళ్ళకి లాభం ఏమిటి? డివిడెండు వాళ్ళకి తక్కువ పేమెంట్ పెట్ కట్టే పేమెంట్ తక్కువకి కడతారు.
అవును.
తీసుకున్న వాళ్ళకి లాభం ఏమిటి? వాళ్ళ తక్షణ అవసరాలు తీరుతున్నాయి, స్కూల్ ఫీజులు, హాస్పిటల్ ఫీజులు.
హ్మ్.
అయితే ఇక్కడ చిట్లో రెండు రకాలు, registered chit, unregistered.
Unregistered chit.
Registered చిట్లో last వరకు ఉన్న వాళ్ళకి కూడా సేఫ్టీ,
అవును.
కంపల్సరీ డబ్బులు వస్తాయి.
హ్మ్.
రిజిస్టర్డ్ చిట్ చిట్లో ఎవరు హ్యాపీ అంటే ముందు వాడుకుంటారు చూసారా, రిజిస్టర్డ్ చిట్లో లాస్ట్ వరకు ఉండే వాళ్ళు హ్యాపీ.
హ్మ్.
అన్రిజిస్టర్డ్ చిట్లో ఎవరు హ్యాపీ అంటే ముందు వాడుకుంటారు కదా, అన్రిజిస్టర్డ్ చిట్లో ఏమవుద్దంటే ముందు పాడుకున్న వ్యక్తులు కొంతమంది కట్టలేకపోతే రేపు అతను దివా దివాలా తీస్తే నడిపే వ్యక్తి లాస్ట్లో పాడుకోని వ్యక్తులు, డబ్బు తీసుకోని వ్యక్తులకి నష్టం వస్తుంది.
అవును. హ్మ్.
So registered chits safe, అన్రిజిస్టర్డ్ పోలిస్తే రిజిస్టర్డ్ సేఫ్.
హ్మ్.
కానీ మరి రిజిస్టర్డ్ చిట్స్లో ముందు పాడుకున్న వాళ్ళకి డబ్బు ఇవ్వాలంటే షూరిటీలు, రకరకాల షూరిటీలు ఉంటాయి. పెడతారు కదా గవర్నమెంట్ షూరిటీలు, గవర్నమెంట్ ఎంప్లాయీ షూరిటీలు పెడతారా?
గవర్నమెంట్ జాబ్. హ్మ్. <coughs> అవును.
అందరు పెట్టకపోవచ్చు.
హ్మ్.
ఏమో ఇరుక్కో, షూరిటీ అంటే నథింగ్ కూడా అతని బదులు నేను కడతానని.
కరెక్ట్.
సో అందుకని జనాలు ఏం చేస్తారు, అన్రిజిస్టర్డ్ వైపు వెళ్తారు. అన్రిజిస్టర్డ్లో సేఫ్టీ ఉండదు.
హ్మ్.
అందరూ అలా చేస్తారా చెప్పలేము, నమ్మకమే ఇక్కడ పెట్టుబడి.
అవును. కరెక్ట్.
సో ఇది షార్ట్ పీరియడ్ కోసం. అయితే మీ యొక్క అవసరాలు బట్టి, మీరు మీ యొక్క నమ్మకాన్ని బట్టి, మీ యొక్క పరిస్థితులను బట్టి మీరు చిట్టీలు వేసుకుంటారా వేసుకోరా అనేది మీ వ్యక్తిగత విషయం.
హ్మ్.
దీన్ని మనం స మనం చెప్పలేం మీ యొక్క పరిస్థితిని బట్టి. mutual funds ఏమిటంటే ఇది SEBI government centralised body, SEBI securities exchange board securities exchange board of India ద్వారా రెగ్యులేట్ చేయబడిన సంస్థలు.
హ్మ్. అవును.
వీటి ద్వారా నడపబడుతున్నాయి. ఇక్కడ ఫ్రాడ్ అనేది ఉండదు.
హ్మ్.
అసలు మ్యూచువల్ ఫండ్లో ఫ్రాడ్ అనేది ఒక్కట ఒక్క మాట కూడా ఉండదు. డబ్బులు ఎగ్గొట్టడం అనేది ఉండదు. రిడెంప్షన్ డబ్బులు తీసుకుంటే రావని లేదు.
హ్మ్.
మనము దీర్ఘకాలం పెట్టుకుంటే కూడా మధ్యలో డబ్బులు అవసరమైతే త్రీ వర్కింగ్ డేస్ ఎవ్వరు షూరిటీ అవసరం లేదు. సపోజ్ మనం ముప్పై లక్షల కోసం నెలకు వెయ్యి రూపాయలతో ముప్పై సంవత్సరాలు ముప్పై లక్షలు సంపాదించడానికి మనం పెట్టాము. ఒక ఐదేళ్లకి మన ఫండ్ ఎంత అయింది, ఒక యాభై వేలు లక్ష అయింది ఉదాహరణకి. మనకు కావాలి ఒక ఇరవై వేలు రిడెంప్షన్. మీరు మొబైల్లో బటన్ కొట్టారా, త్రీ వర్కింగ్ డే, మండే కొట్టారంటే వెనస్డే పదకొండు కల్లా మీకు అకౌంట్లో క్రియేట్ అయిపోద్ది. అది ఎంత పెద్ద మొత్తం అయినా ఏం షూరిటీ అవసరం లేదు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో. భవిష్యత్తులో ఎత్తేస్తారా? ఏ మ్యూచువల్ ఫండ్ సంస్థ కూడా మీ డబ్బుల్ని తీసుకుని పారిపోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే మీ పేరు మీద కొన్న స్టాక్స్, స్కీమ్ పేరు మీద కొన్న స్టాక్స్కి వాళ్ళు అమ్ముకోవడానికి మిస్యూజ్ చేయడానికి అధికారం లేదు. మ్యూచువల్ ఫండ్లో కస్టోడియన్ వేరే వాళ్ళు ఉంటారు, ఇదంతా రెగ్యులేటెడ్.
అవును,
అయితే ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో మీకు చిట్స్లో అయినా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్ అయినా అరౌండ్ ట్వెల్వ్ పర్సెంట్ ఈ రేంజ్లో వస్తాయి. ట్వెల్వ్ చిట్లో ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంది షార్ట్ పీరియడ్లో. కానీ పవర్ ఆఫ్ కాంపౌండింగ్ లేదు కాబట్టి ధనవంతులు గారు ఇమీడియట్ అవసరం కోసం మీరు చిట్స్. ఇక్కడ ఏమిటి ట్వెల్వ్ పర్సెంట్ వస్తే కూడా దీర్ఘకాలంలో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే వడ్డీ మీద వడ్డీ వడ్డీ దానివల్ల ఏమవుతుందంటే లెక్కించడం, ఇక్కడ వడ్డీ అనే మాట ఉండదు, రిటర్న్స్ అంటారు, అంటే స్టాక్స్లో పెడతారు.
వచ్చిన ఇంట్రెస్ట్ పైన కూడా కాంపౌండింగ్. అవును.
అయితే రిటర్న్స్ వడ్డీ మీద వడ్డీ రాదు ఇక్కడ, కానీ లెక్కించే పద్ధతి ఈక్విటీస్లో చక్ర వడ్డీ వస్తే ఎలా లెక్కిస్తారు ఆ మాదిరి లెక్కిస్తారు, పవర్ ఆఫ్ కాంపౌండింగ్ ఫార్ములా ప్రకారం లెక్కిస్తారు. కాబట్టి థర్టీ ఇయర్స్లో మీరు మీరు వెయ్యి రూపాయలతో థర్టీ ల్యాక్స్, నెలకు మూడు వేలతో ఒక ముప్పై ఒక్క సంవత్సరంలో ఒక కోటి రూపాయలు వెల్త్ క్రియేట్ అయింది. అంటే షార్ట్ పీరియడ్ నీడ్స్ కోసం చిట్స్కి వెళ్ళండి. ఏ ఎలాంటి చిట్స్ ఎన్నుకోవాలనేది మీ విచక్షణ, ప్యూర్గా ప్యూర్గా మీ విచక్షణ మీద ఆధారపడి ఉంటుంది. మోర్ రిస్కియర్, రిస్క్ రిస్క్ చాలా ఉంటుంది. అన్రిజిస్టర్డ్ చిట్స్లో చాలా రిస్క్ ఉంటుంది, డౌటే లేదు అందులో.
అవును,
అందరూ బాగుండి కట్టినంతకాలం చిట్ నడిపే వ్యక్తి కూడా ఏం ఏం చేయడు, చక్కగా ఇస్తాడు. కొంతమంది డిఫాల్ట్ అయితే అల్టిమేట్గా అతను కూడా పారిపోవాల్సి వస్తుంది. అతని ఇల్లు చూసుకొని కొంతమంది కడతారు, కానీ ఇంటికంటే ఎక్కువ ఉన్నాయి అనుకోండి చిట్స్ నడిపేవి, ఇల్లు వదిలేసుకుని కూడా వెళ్ళిపోయిన కేసులు చాలా ఉన్నాయి.
అవును.
ఏది మంచిది అన్నది మీ యొక్క మీ యొక్క అవసరాలను బట్టి అన్రిజిస్టర్డ్ కంటే దీంట్లో ఏంటంటే చిట్స్ కాదు, లేదు బ్రహ్మాండంగా మేము ఐదేళ్లలో టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ వస్తే కూడా పర్వాలేదు అనుకుంటే మీరు ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్కి వెళ్ళండి. షార్ట్ పీరియడ్ గోల్స్ కోసం కావాలంటే డెట్ ఫండ్స్ అని ఉంటాయి, వాటికి వెళ్ళొచ్చు. దీర్ఘకాలం కోసం అయితే ఈక్విటీ ఫండ్స్కి వెళ్ళొచ్చు. Equity mutual funds is always far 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 better than any other instrument, any other instrument, real estate, gold, E P F, Sukanya Samriddhi, far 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 better.
Chits.
Even direct stocks కంటే కూడా. డైరెక్ట్ స్టాక్స్లో రాకేష్ జుంజున్వాలా కూడా డిహెచ్ఎఫ్ఎల్ షేర్లో బోల్తా పడ్డాడు.
<chuckles>
అన్నీ ఆయన పట్టిన షేర్లన్నీ బంగారం అయినాయి, డిహెచ్ఎఫ్ఎల్లో బోల్తా పడ్డాడు డైరెక్ట్ షేర్స్లో. అంటే డైరెక్ట్ షేర్స్లో బ్రహ్మాండంగా వస్తాయి. మనం పది షేర్లు కొన్నాము, ఒకటి దెబ్బతింది అనుకోండి ఇబ్బంది.
అవును.
ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో వర్స్ట్ కేసులో మీకు ఎయిట్ పర్సెంట్ వచ్చిన బ్యాంక్ కంటే రెండు పర్సెంట్ ఎక్కువే కదా, టెన్ పర్సెంట్ వచ్చిన బ్యాంక్ కంటే ఎక్కువే కదా.
అవును.
అంటిల్ అండ్ అన్లెస్ రిడీమ్ చేసే వరకు ట్యాక్స్ పడే పడదు కదా. డబ్బు ఉంది మొబైల్లో, ఎప్పుడు కావాలంటే అప్పుడు చిటికేస్తే వచ్చేస్తాయి కదా, లేదు లోన్ తీసుకోవచ్చు కదా.
కరెక్ట్.
సో ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ మాకు చక్కగా పే చేయటం ఈజీ, తీసుకోవటం ఈజీ, ఏం చేయాలంటే అది చేసుకోవచ్చు. కాకపోతే మన దేశంలో ఏమిటంటే ఇంకా ఈక్విటీ మ్యూచువల్ ఫండ్స్ ఇప్పుడిప్పుడు ప్రాచుర్యం పొందుతున్నాయి. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఎక్కువ చిటీస్కి అలవాడారు కాబట్టి చిట్స్ కడుతున్నారు. చిట్స్ మనం తప్పని ఏం చెప్పము, వాళ్ళ యొక్క అవసరాన్ని బట్టి, ఒక షూరిటీని బట్టి, ఒక సెక్యూరిటీని బట్టి ప్లాన్ చేసుకోండి. ఇది government securities, equity mutual funds అనేది లీగల్ సెక్యూరిటీస్ చక్కగా ఉంటుంది. మనం ప్రజలకి ఏం చెప్తున్నామంటే ఫినాన్షియల్ ఫినాన్షియల్ అసెట్స్లో equity mutual fund far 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 better. మీకు పవర్ ఆఫ్ కాంపౌండింగ్ కావటం కోసం ఒక ఇరవై ఐదేళ్లలో మీ స్టేటస్ మారిపోవాలన్నా, పిల్లల స్టేటస్ మారిపోవాలన్నా కానీ మీరు ఎక్కువ వెయ్యి రెండు వేలు కాకుండా ఎక్కువ పెట్టుకుంటే, మీ సంపాదన పెరుగుతున్న కొంత ఎక్కువ పెట్టుకుంటే వెల్త్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈక్విటీ మ్యూచువల్ ఫండ్లో అనుకూలతలు చాలా ఉన్నాయి, ప్రతికూలతలు పెద్దగా ఏమీ లేవు నాకు తెలిసి. Equity mutual funds better. Chits కూడా తప్పనాను, మీ యొక్క మీ యొక్క అవసరాన్ని బట్టి, పర్సన్ టు పర్సన్ మీ యొక్క అవసరాన్ని బట్టి, మీ యొక్క సిచ్యువేషన్ బట్టి you can plan.
మారుతుంది. మంచి కంపారిజన్ చేశారండి. సో ప్రతి ఒక్కరు కూడా చిట్స్కి అండ్ మ్యూచువల్ ఫండ్స్కి ఉన్న మధ్య డిఫరెన్స్ అనేది అర్థమై ఉంటుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి. వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you అండి ఆయుష్మాన్ గారు.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.